తర్వాత మనం చూస్తే ఇక్కడ క్రీస్తు వారు మోషేకు ప్రత్యక్షం అవుతారు. క్రీస్తు వారు మోషేకు ప్రత్యక్షం అవుతారు. మనం అన్ని చూసుకుంటూ వస్తున్నాం పాత నిబంధనలు ఒకటి ఒకటి. ఇప్పుడు ఇందడ ఇందడ మనం ఏం చూస్తాం? క్రీస్తు వారు యాకోబు ప్రత్యక్షం అవట. అలాగే ఇప్పుడు క్రీస్తు క్రీస్తు వారు మోషేకు ప్రత్యక్షం. చూద్దాం నిర్గమకాండము మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనం.
మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను
మోషే మిద్యాను యాజకుడైన యిత్రో తన మామ మందను మేపుచు
ఆ మందను అరణ్యము అవతలకు
ఆ మందను అరణ్యము అవతలకు తోడుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను.
తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక ప పొద నడిమిని అగ్నిజ్వాలలో
ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతని ప్రత్యక్షమాయెను.
అతడు చూచినప్పుడు అగ్ని వలన
అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ పొద కాలిపోలేదు.
పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో
అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో
నేను ఆ తట్టు వెళ్ళి
ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచేదననుకొనెను.
ఈ గొప్ప వింత చూచెదననుకునేను. దానిని చూచుటకు అతడు ఆ తట్టుకు వచ్చుట
దాన్ని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను.
యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుము నుండి
దేవుడు దేవుడు ఆ పొద నడుము నుండి
మోషే మోషే అని అతనును పిలిచెను.
మోషే మోషే అని అతనిని పిలిచెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తం ప్రభువా అనెను.
అందుకాయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విప్పుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను.
అందుకైన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశు పరిశుద్ధ ప్రదేశం అనెను.
మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును
మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని
దేవుని వైపు చూడ వెరచెను.
దేవుని వైపు చూడవెరచెను. చాలా చాలా ఇక్కడ ఏమవుతుందంటే మోషే మోషే ఏం చేస్తాడు? మోషే ఎక్కడ పుడతాడు? మోషే ఎక్కడ పుడతాడు? మోషే ఐగుప్తు దేశంలో పుడతాడు.
ఐగుప్తులో.
ఐగుప్తు దేశంలో పుట్టిన తర్వాత అప్పుడు ఫరో ఒక ఆర్డర్ ఇచ్చేస్తాడు, ఎవరైతే ఐగుప్తు దేశంలో మగపిల్లడు పుట్టాడో మీరు చంపేయండి అంటాడు. అయితే ఇక్కడ ఏమవుతుంది, మోషేని ఏం చేస్తుందంటే వాళ్ళ తల్లిదండ్రులు పెంచుతారు. ఎన్నాళ్ళు పెంచుతారు మోషేని? వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఎన్నాళ్ళు పెరుగుతాడు?
మూడు నెలలు పెరుగుతాడు. మూడు నెలలు పెరిగిన తర్వాత ఇంకేం చేస్తుందంటే వాళ్ళమ్మ ఇక నా వల్ల కాదని చెప్పేసి అక్కడ నదిలో వదిలేస్తుంది. అప్పుడు ఫరో కుమార్తె స్నానానికి వెళ్ళి మోషేని చూసి మోషేని తీసుకుని పెంచు పెంచుకుంటుంది. అక్కడ కూడా చాలా ఆశ్చర్యంగా ఏమవుతుందంటే ఎప్పుడైతే ఫరో కుమార్తె మోషేని తీసుకుందో అప్పుడు మోషే అక్కెళ్తుంది అనమాట. ఆ ఫరో కుమార్తె దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఏముంటుందంటే నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలో ఒక దాన్ని తీసుకురానా పెంచడానికి అంటుంది. అప్పుడు ఫరో కుమార్తె ఏమంటుందంటే నువ్వు వెళ్ళి తీసుకురా అంటే మోషేకి ఏం చేస్తుందంటే మోషే తల్లినే తీసుకెళ్తుంది. మోషే తల్లిని తీసుకెళ్తే ఏమవుతుంది, అప్పుడు ఫరో కుమార్తె ఏం చేస్తుందంటే మోషేని అలా తల్లికి అప్పగిస్తుంది. అప్పగించి ఏం చేస్తుందంటే నువ్వు పెంచు అంటది, పెంచినందుకు జీతం ఇస్తాను అంటది. ఇక్కడ కూడా దేవుడు చూడండి ఎలా అద్భుతం చేస్తాడు. యాక్చువల్గా మోషే చంపబడాలి, కానీ మోషేని మళ్ళీ వాళ్ళ తల్లే పెంచేటట్టు, ఆ పెంచినందుకు మళ్ళీ జీతం ఇచ్చేటట్టు దేవుడు అంత ప్రణాళిక అంతా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అది ఎవరికి అర్థం కాదు. ఇక్కడ సరే మోషే అక్కడ పెరుగుతాడు. నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత తీసుకెళ్ళి అప్పచెప్తుంది. అప్పచెప్పిన తర్వాత మోషేకి అర్థమవుతుంది, ఓహో నేను మోషేకి తల్లికి ముందే చెప్తుంది కదా, నువ్వు మన ఇశ్రాయేలీను, ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి, దేవుడు వాగ్దానం ఉంది. ఎవరికి ఇచ్చాడు దేవుడు వాగ్దానం? ఎవరికి ఇచ్చాడు? అబ్రహాం గారికి ఇస్తాడు. నీ సంతానం అంతా అక్కడికి వెళ్తారు, అక్కడ ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉంటారు, నేను అక్కడి నుంచి విడిపించి తీసుకొస్తాను నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత చెప్తాడు. అబ్రహాం గారికి ముందే చెప్తాడు దేవుడు ఇదంతా. ఇక్కడ మోషే తల్లి ఏం చేస్తుంది, మోషేకి ఇవన్నీ ఉగ్గుపాలతో నేర్పేస్తుంది ఇవన్నీ. ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ సరే మోషేకి అర్థమవుతుంది నేను వీళ్ళని విడిపించాలి అని అర్థమవుతుంది. ఏం చేస్తాడు, ఒకరిని చంపేస్తాడు. చంపేస్తే వీళ్ళంతా నన్ను లీడర్గా ఎన్నుకుంటారు అని చెప్పేసి చంపేస్తే మో ఫరో ఏం చేస్తాడు, మోషేని చంపాలని చూస్తాడు. అప్పుడు మోషే ఏం చేస్తాడు, పారిపోతాడు. పారిపోయి ఇక్కడ మిద్యాన్ ఇక్కడికి వస్తాడు అనమాట. వచ్చి ఏం చేస్తాడంటే యిత్రో అనే అతని దగ్గరకు వస్తాడు. అక్కడ ఏం చేస్తాడు, వాళ్ళ గొర్రెలను కాస్తా ఉంటాడు. దేవుడి ప్రణాళిక ఏమో వాళ్ళు విడిపించాలి, కానీ మోషే తొందరపడడం వల్ల ఏమవుతుందంటే మోషే వచ్చేసి అరణ్యంలో నలభై సంవత్సరాలు గొర్రెలను కాయాల్సి వస్తుంది. ఇక్కడ సరే నలభై సంవత్సరాలు అయిపోయింది. ఇక్కడ దేవుడు ట్రైనింగ్ ఇస్తున్నాడు మోషేకి. దున్నుడుకు దూకుడు ఎక్కువ కదా, మరి దూకుడు ఎక్కువైతే కష్టం. దేవుడి సేవ అంటే దేవుడు చెప్పినట్టే చేయాలి, మన ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. దేవుడు మాట్లాడింది మాట్లాడినట్టే మనం చేయగలగాలి. మోషే ఏం చేస్తాడంటే వాడు చంపేస్తాడు. నన్ను లీడర్గా ఎన్నుకుంటారంటే దేవుడు ఏం చేస్తాడు, నువ్వు కాదే బయలుదేరు అని చెప్పేసి తీసుకొచ్చి గొర్రెలను కాపేస్తాడు నలభై సంవత్సరాలు. మోషే ఎంత జ్ఞానవంతుడంటే పాత నిబంధనలో మోషే చదువుకున్నంతగా ఎవరు చదువుకోలేదు. అపోస్తలుల చెప్తాడు ఏడవ అధ్యాయంలో ఏమంటాడంటే మోషే ఐగుప్తుల సకల విద్యలను అభ్యసించాడు. ఐగుప్తుల సకల విద్యలు అంటే మోషేకి ఐగుప్తు దేశంలో ఉన్న విద్యలన్నీ వచ్చు.
అలాగే మోషే ఎలా ఉంటాడంటే చాలా అందగాడంట, చాలా అందగాడు, ఐగుప్తుల సకల విద్యలు అభ్యసించాడు, మాట నేర్పరి అయి ఉన్నాడు. అయితే ఇవన్నీ పోయినాయి. ఎప్పుడైతే మోషే త్వరపడ్డాడో దేవుడు తీసుకెళ్ళి ఏం చేస్తాడంటే, నువ్వు ఇక్కడ కాదు, ఫస్ట్ అక్కడ గొర్రెలను కాయమని తీసుకెళ్తాడు. నలభై సంవత్సరాలు గొర్రెలను కాస్తాడు. అంతా అయిపోయింది, మోషే కూడా అయిపోయింది, నా జీవితం అయిపోయింది, ఎనభై సంవత్సరాలు వచ్చింది, ఇంకా ఏం ప్రణాళిక, ఏం దేవుడు పిలిచాడు, ఏం దేవుడు వాగ్దానం, మినిస్ట్రీ లేదు, ఏం లేదు అనుకుంటా ఉంటాడు మోషే కూడా. అయితే ఇక్కడ తన మామ మందని మే మేపుకుంటూ అరణ్యంలో వెళ్తాడు. అక్కడ ఏమవుతుందంటే ఒక పొద దగ్గర మండుతూ ఉంటుంది అనమాట పొద. ఆ పొద మండుతూ ఉంటుంది అంటే పొదలో ఇప్పుడు మనం ఏదన్నా ఇప్పుడు పొద ఉందనుకోండి, మన అగ్గిపెట్టి తీసుకెళ్ళి వెలిగిస్తే ఏమవుతుంది, అది కాలిపోవాలి, బూడిదైపోవాలి, కాలి బూడిదైపోవాలి.
కానీ బూడిదైపోద్ది.
కానీ ఆ పొద మండుతూ ఉందంట కానీ కాలిపోవట్లేదంట. ఆ పొద మండుతూ ఉంది కానీ కాలిపోవట్లేదు. అరే ఇది వింతగా ఉంది, పొద మండుతూ ఉంది కాలిపోవట్లేదు, నేను దగ్గరికి వెళ్ళి చూస్తాను అనుకుంటాడు. అప్పుడు ఎప్పుడైతే అలా దగ్గరికి వెళ్తూ ఉంటాడో ఇక్కడ ఏమంటాడు, ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతని ప్రత్యక్షమైన, యెహోవా దూత అతని ప్రత్యక్షమైన అంటాడు. ఇంకేమంటున్నాడు, మోషే అక్కడికి వెళ్ళినప్పుడు యెహోవా చూచెను. ఎప్పుడైతే ఫస్ట్ వర్షన్ ఇక్కడ ఏమంటాడు, యెహోవా దూత అతని ప్రత్యక్షమైంది అంటాడు, యెహోవా దూత అన్నాడు. ఎప్పుడైతే మోషే అరే ఇది పొద మండుతూ ఉంది కాలిపోలేదు, నేను దగ్గరికి వెళ్ళి చూస్తాను, దగ్గరికి వెళ్తుంటే యెహోవా చూచెను అంటాడు. ముందేమో దూత అన్నాడు, ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమంటే యెహోవా చూచెను అంటున్నాడు. ఇంకా అక్కడ ఏమంటాడు, దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని పిలిచెను. ఎవరు పిలిచారంట?
దేవుడు.
దేవుడు. ఎక్కడి నుంచి పిలిచాడు?
పదనడుము
ఆ పొద నడుము నుండి. ఇప్పుడు ఆ పొద ఆ పొదలో ఉన్నది ఎవరు?
దేవుడు.
దేవుడే ఉన్నాడు. కానీ పైన ఏమంటున్నాడు, యెహోవా దూత అంటున్నాడు.
దూత.
ఇక్కడ వచ్చేటప్పుడు ఏమంటున్నాడంటే మోషే ఎప్పుడైతే ఆ పొద దగ్గరికి వస్తున్నాడో యెహోవా చూచాడు అంటున్నాడు. ఇంకేమంటున్నాడు, దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని పిలిచెను, నువ్వు దగ్గరికి, ఇంకా ఆయన ఏమంటున్నాడు, నువ్వు దగ్గరికి రావద్దు, నీ పాదము నుండి ఆ చెప్పులు విడువుము అంటున్నాడు.
తీసి
ఎందుకు? ఆ పొదల నడిమిలో ఉన్నది ఎవరు అంటే దేవుడు ఉన్నాడు.
దేవుడు.
అంటే మనం ఆ చెప్పులు వేసుకుని అపవిత్రంగా ఆయన దగ్గరికి వెళ్ళకూడదు. ఇప్పుడు మనం మినిస్ట్రీ చేస్తూ ఉంటాం, ఇలా బలి ఆ పుల్పిట్ మీదకి వచ్చిన తర్వాత కూడా ఏం చేస్తారు, షూ వేసుకుని చేస్తూ ఉన్నారు.
షూ వేసుకుని
కొంతమంది అడుగుతూ ఉన్నారు మన వాళ్ళని, చాలా ఫేమస్ ప్రసంగికుల్ని, అదేంటి మీరు చెప్పులు షూ వేసుకుని మినిస్ట్రీ చేస్తున్నారు, వాకింగ్ చెప్తున్నారు ఏంటంటే, ఒక ఆయన అంటాడు, దేవుడు గుడిలో కాదండి మా గుండెల్లో ఉన్నాడండి అంటున్నాడు. ఇంక గుండెల్లో ఉంటే ఇంకా ఇంకా భయంగా ఉండాలి కదా. ఇప్పుడు దేవుడు గుడిలో ఉన్నాడు అంటే కొంచెం సరే ఓకే అనుకోవచ్చు, దేవుడు మా మన గుండెల్లో ఉన్నాడంటే ఇంకెంత భయంగా ఉండాలి. ఇప్పుడు ఇంక ఏమవుతుంది, ఆ గంటన్నర రెండు గంటలు ఆ చెప్పు ఆ పాదాలు వేసుకున్న చెప్పులు కానీ షూ కానీ తీసేసామన్నా కొమ్మలే మునిగిపోతాయా?
ఇక్కడ ఇక్కడ మోషేతో దేవుడు అదే అంటున్నాడు, నువ్వు దగ్గర రావద్దు, నీ చె నీ పాదములు నీ చెప్పులు విడువు. ఆయన ఇంకేమన్నా అంటే, నేను నీ తండ్రి అయిన అబ్రహాం దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అంటున్నాడు. నేను అబ్రహాం దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి, ఇంకేమో నీ తండ్రి దేవుణ్ణి అంటున్నాడు. అంటే దేవుడు మో దేవుడికి మోషేనే కాదు, మోషే వాళ్ళ నాన్న కూడా తెలుసు అనమాట. మోషే వాళ్ళ నాన్న ప్రపంచంలో అందరూ తెలుసు ఆయనకి. ఇక్కడ చెప్తున్నాడు, నేను అబ్రహాం దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అంటున్నాడు, నీ తండ్రి దేవుణ్ణి అంటున్నాడు. అంటే ఈ పొద నడిమిలో ఇక్కడ మోషేకి ప్రత్యక్షమైంది ఎవరు అంటే స్వయంగా దేవుడే ప్రత్యక్షమయ్యాడు. దేవుడే ప్రత్యక్షమయ్యాడు. అక్కడ దేవుని దూత అంటే మన ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే the angel of the Lord అని ఉంటుంది. అంటే ఇప్పుడు గాబ్రియేలు వచ్చింది మరియ దగ్గరికి. మరియ దగ్గరికి వచ్చి ఏమంటుందంటే, మ- మరియా, నీవు దేవుని వల్ల కృప పొందావు, నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావు, ఆయనకి యేసును పేరు పెడతావు, యేసును పేరు పెడతావు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు. అక్కడ గాబ్రియేలు ఏముంటుంది, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు, అంటే దేవుని కుమారుడు అనబడతాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు ఈయన, నేను అబ్రహాం దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని స్పష్టంగా చెప్తున్నాడు. మరి అక్కడ గాబ్రియేలు కూడా కొంతమంది ఏమంటారంటే, ఆ దూతకి దేవుడు ఏం చెప్తే దూత వచ్చి సేమ్ అదే చెప్పిద్దండి. నేను అబ్రహాం దేవుడిని అని చెప్పు అంటే దూత కూడా వచ్చి అబ్రహాం దేవుడిని అని చెప్తుంది అని కొంతమంది వాదిస్తూ ఉంటారు అన్నమాట, ఈ క్రీస్తు దైవత్వాన్ని అంగీకరించిన వాళ్ళు. కానీ ఇక్కడ గాబ్రియేలు ఏముంటుంది, ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకిచ్చును, నేనిస్తాను అంటలా. గాబ్రియేలు కూడా ఏమనాలి, దావీదు సింహాసనాన్ని ఈయనకి ఇస్తాను అనాలి మామూలుగా అయితే. ఇక్కడ ఇక్కడ మాట్లాడినట్టు మనం చూస్తే నిర్గమకాండం మూడో అధ్యాయంలో ఏమంటాడు, నేను నీ తండ్రి దేవుడిని, అబ్రహాం దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి స్పష్టంగా మాట్లాడుతున్నాడు ఆయన. అలా దేవదూత ఎప్పుడు కూడా అలా చెప్పడానికి వీలు లేదు. కానీ ఇక్కడ యెహోవా దూత, the angel of the Lord అంటే పాత నిబంధనలుగా ప్రత్యక్షమయ్యేది ఎవరంటే క్రీస్తు వారే. అందుకని ఏమంటే నేను అబ్రహాం దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి, నువ్వు దగ్గరికి రావద్దు, నీ పాదములు చెప్పులు విడువు. ఎందుకంటే దేవుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ పాదరక్షలతో మనం దగ్గరికి వెళ్ళ వెళ్ళలేము కూడా. అది ఇంకా మనం చూస్తే అదే నిర్గమకాండము మూడవ అధ్యాయము పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు.
మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు
మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలు వద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నేను పంపనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన యెడల వారితో నేనేమి చెప్పవలనని దేవుణ్ణి అడిగాను.
వారిని చూచితిని, పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారు ఆయన పేరేమి అని అడిగిన వారితో నేనేమి చెప్పవలెనని దేవుని అడిగాను. అందుకు నేను
అందుకు దేవుడు, నేను
ఉన్నవాడు
ఉన్నవాడను అను
ఉన్నవాడను అనువాడనై ఉన్నానని
అనువాడు
మోషేతో చెప్పెను.
మోషేతో చెప్పెను.
మరియు
మరియు ఆయన ఉండునని వాడు మీ యొద్దకు నన్ను పంపెనని ఇశ్రాయేలుతో చెప్పవలెనను.
చెప్పెను నేను.
చాలు చాలు. ఇక్కడ మోషే ఏమంటా అంటే, సరే బాగానే ఉంది, ఐగుప్తు దేశం వెళ్ళమంటున్నావు, వాళ్ళని విడిపించి తీసుకురావాలి అంటున్నావు. ఫస్ట్ ఏం చేస్తాడు మోషే? తప్పించి కూడా ప్రయత్నం చేస్తాడు. నా వల్ల కాదు, నాకు నోటి మాంద్యం ఉంది, నాలుక మాంద్యం ఉంది, నేను నత్తివాడు, నేను వెళ్ళి ఏం మాట్లాడుతున్న వాళ్ళతో అక్కడ. కానీ మోషే గురించి ఏమని చెప్తూ ఏం చెప్ ఏం చెప్పబడుతుంది అపోస్తల కార్యంలో? మోషే ఐగుప్తుల సకల విద్యలు అభ్యసించాడంట. ఆయన నోటి మాట నేర్పరి అంట, చాలా బాగా మాట్లాడతాడు. కానీ ఇక్కడ ఎప్పుడైతే మోషే త్వరపడ్డాడో, ఎప్పుడైతే ఒకరిని చంపేశాడో, ఎప్పుడైతే అరణ్యంలో వచ్చి గొర్రెలను కాస్తున్నాడో, అన్ని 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 పోయినాయి మోషేకి. ఏమంటాడు? నాకు నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడిని, నేనేం చేస్తాను దేవా, నా వల్ల కాదు, నువ్వు ఎవరైనా చూసుకో అంటాడు. ఆయన ఇక్కడ దేవుడు ఏం చేస్తాడంటే ఆ మోషేనే దానికి ప్రత్యేకించి ఏర్పరచుకున్నాడు కాబట్టి మోషేని పంపి నువ్వే వెళ్ళాలి అంటాడు. అటు మోషే ఏమంటాడంటే, సరే వెళ్ళమన్నావు, బాగానే వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ పితరుల దేవుడు నన్ను పంపాడు అని చెప్తే మరి ఆయన పేరేంటి అంటారు, ఏం చెప్పమంటావు అంటాడు. ఇప్పుడు ఆయన ఏమంటాడు? నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను, ఉండునని వాడు మీ యొద్దకు నన్ను పంపానని విషయాలతో చెప్పాలి అంటాడు. నేను ఉన్నవాడను అనువాడను.
అనువాడు
అదే మన ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే ఏముందంటే I am that I am, I am that I am అంటే ఎప్పుడు ఉండేవాడు ఆయన. I am అంటే ఎప్పుడు ఉండేవాడు ఆయన. నిన్న ఉన్నాడు, ఈ రోజు ఉంటాడు, రేపు కూడా ఉంటాడు. అందుకే ఇక్కడ I am that I am, I am అంటున్నాడు అనమాట. అయితే ఇది ఎవరంటే మనకి ఎలా తెలుస్తుందంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనం, యాభై ఆరు నుంచి ఎనిమిది యాభై ఆరు.
మీ తండ్రి అయిన అబ్రహాము నా దినమును చూచితిని మిగులు ఆనందించెను, అది చూచి సంతోషించెను నేను.
మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను, అది చూచి సంతోషించెనెను.
అందుకు నీకు నీకింకను యాభై సంవత్సరాలైనా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
అందుకు యూదులు నీకింకను యాభై సంవత్సరములు లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు యేసు అబ్రహాం పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చాలు చాలు. ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ యేసుక్రీస్తు వారు మినిస్ట్రీ చేసేటప్పుడు మనందరికీ తెలుసు కదా, యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీద పుడతారు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద జీవిస్తారు. ఆఖరి మూడున్నర సంవత్సరాలు మినిస్ట్రీ చేస్తారు. సూచక్రియలు, మహత్కార్యములు, అద్భుతాలు చేసి ఆయన దేవుడినని, దేవుని కుమారునని, మెస్సయ్య నిరూపించుకుంటారు. అయితే ఆయన భూమి మీద మినిస్ట్రీ చేసేటప్పుడు పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళంతా వచ్చి కూడా ఆయనతో వాదం పెట్టుకుంటూ ఉంటారు అనమాట. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు, ఇక్కడ వాళ్ళతో ఇక్కడ ఏమంటున్నా అంటే, అబ్రహాము నా దినము చూచిన మిగులు ఆనందించను, అది చూచి సంతోషించెను అంటాడు. ఏమంటాడు? అబ్రహాము నన్ను చూడాలనుకున్నాడు, నన్ను చూసి సంతోషించాడు అంటాడు. వాళ్ళకి దెబ్బ తగిలింది అనమాట. అదేంది, అబ్రహాము ఎప్పుడో పాత నిబంధనలు అబ్రహాము, నువ్వు నిన్నగాక మొన్న పుట్టావు, నీకు ఇంక యాభై సంవత్సరాలు కూడా లేవు, ఈయన బతికిందే ముప్పై మూడున్నర సంవత్సరాలు. అంటే ఇప్పుడు ఆయన మినిస్ట్రీ చేసేటప్పుడు ముప్పై నుంచి ముప్పై మూడు మూడున్నర సంవత్సరాలు చేస్తారు. అంటే ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు ఇది జరిగి ఉంటుంది. వాళ్ళు ఏమంటున్నారంటే అబ్రహాం నిన్ను చూడాలనుకోవడం ఏంది, అబ్రహాం నిన్ను చూడటం ఏంటి, నీకేమో యాభై సంవత్సరాల వయసు కూడా లేదు, అబ్రహాం ఏమో ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం అబ్రహాం అంటే ఆయన ఏమంటాడంటే అబ్రహాం పుట్టక మునిపే నేను ఉన్నాను అంటాడు. I am అంటాడు. అక్కడ కూడా ఇంగ్లీష్లో చూస్తే I am అంటాడు. అంటే ఇక్కడ నిర్గమకాండంలో I am that I am, I am అని ఎవరైతే చెప్పారో, ఏదైతే చెప్పబడిందో అదే మాట ఇక్కడ ఏమో ఈయన క్రీస్తు వారు చెప్తాడు, I am అంటాడు. పాత నిబంధనలు ఇక్కడ మోషేతో I am అన్న మాట ఇక్కడ క్రీస్తు వారు ఏమంటున్నాడు ఇక్కడ I am అంటే ఇక్కడ కూడా ప్రత్యక్షమైంది ఎవరంటే క్రీస్తు వారిని స్పష్టంగా తెలుస్తుంది అనమాట. అదే మనం చూస్తే యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనం,
వారు నజరేయుడైన
వారు నజరేయుడైన
యేసునని ఆయనకు
యేసునని ఆయనకు ఉత్తరమేగా,
యేసు ఆయనను నేనే
యేసు ఆయన నేనే అని వారితో చెప్పిన.
అని వారితో చెప్పెను.
చాలు చాలు. ఇక్కడ ఏమంటారంటే ఇక్కడ యేసుక్రీస్తుని పట్టుకుంటాకు వస్తారనమాట. పట్టుకుంటాకు వస్తే మీరు ఎవరిని వెతుకుతున్నారు అని అడుగుతాడు ఈయన్ని. వాళ్ళు ఏమంటారంటే వారు నజరేయుడైన యేసు మేము వెతుకుతున్నాము అంటారు. అప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఆయన నేనే, నేనే I am, ఆయన నేనే అంటే I am అంటే మోషేతో ఏదైతే చెప్పబడిందో I am అన్న మాట ఇక్కడ క్రీస్తు వారు మళ్ళీ ఆయన చెప్తున్నాడు I am అంటే ఇక్కడ మోషేతో మాట్లాడింది ఎవరంటే స్పష్టంగా క్రీస్తు వారని చెప్పొచ్చు అనమాట. కొంతమంది ఏమంటారంటే అక్కడ దేవుని దూత ఉంది కదా, దేవుని దూత అంటే దేవుడు అలా చెప్పమన్నాడు, దేవుని దూత వచ్చి అలా చెప్పింది అని అని చెప్తారు ఎవరు క్రీస్తు వారి దైవత్వాన్ని అంగీకరించిన వాళ్ళు. అయితే ఇక్కడ మనం గాబ్రియేల్ని చూసాం. గాబ్రియేల్ వచ్చి ఏం చెప్తుంది, ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకి ఇచ్చును, ఆయన యాకోబు వంశాసనం యుగ యుగములు ఏలుతాడు.
ఆయన
ఆ ఎవరిస్తారు తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకి ఎవరిస్తారు? తండ్రి ఇస్తాడు. అంతేగాని గాబ్రియేల్ నేను ఇస్తానని చెప్పట్లేదు. మరి ఇక్కడ గాబ్రియేల్ కూడా అలాగే చెప్పాలి. అలా అయితే గాబ్రియేల్ కూడా ఏం చెప్పాలి, నేను ఇస్తాను సింహాసనం అని చెప్పాలి. కానీ ఏం చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు గాబ్రియేలు, ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకి ఇచ్చును, ఆయన యాకోబు వంశాసనం యుగ యుగములు ఏలుతాడు, ఆయన సర్వోన్నతుని కుమారుడు అని పడతాడు. ఏం చెప్పాలి గాబ్రియేలు, నా కుమారుడు అని పడతాడని చెప్పాలి అలా వస్తే. అంటే ఇక్కడ మాట్లాడింది ఎవరంటే స్వయంగా దేవుడే మాట్లాడు, ఇక్కడ ఎవరో కాదు, ఇది క్రీస్తు వారు అనమాట. అయితే మనం ఇంకా చూస్తే నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాలు.
తరువాత
తరువాత
ఇశ్రాయేలీయుల సర్వసమాజము
తరువాత ఇశ్రాయేలు సర్వ సమాజము యెహోవా మాట చొప్పున
యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి.
తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి.
ప్రజలు తమకు త్రాగునీళ్లు లేనందున
ప్రజలు తమకు తాగునీరు లేనందున మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడగగా,
మోషేతో వాదించుచు, త్రాగుటకు మాకు మోషే మీరు నాతో వాదింపనేలా,
మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను.
యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను. అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిగొని మోషే మీద సణుగుచు, ఇందుకు మమ్మును
అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పికొని మోషే మీద సనుగుచు, ఇదెందుకు మమ్మును మా పిల్లలను
మా పిల్లలను మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకుని వచ్చితిరి.
మా పశువులను దప్పి చేత దప్పు చేత చంపుటకు ఐగుప్తులో నుండి ఎక్కడకు తీసుకుని వచ్చితివని.
అప్పుడు యెహోవాకు ఈ ప్రజలు నన్ను ఈ ప్రజలు
అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ఈ ప్రజలు నేనేమి చేయుదును? కొంత కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురనెను.
కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురు. అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలలో
అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలుల పెద్దలలో కొందరిని తీసుకుని
ప్రజలకు ముందుగా పొమ్ము.
ప్రజలకు ముందుగా పొమ్ము.
నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకొని పొమ్ము.
నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకుని పొమ్ము.
ఇదిగో ఇక్కడ హోరేబులోని
ఇదిగో ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద
నేను మీకు ఎదురుగా నిలిచెదను.
నేను నీకు ఎదురుగా నిలిచేదను.
నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని
నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగుటకు దానిలో దానిలో నీళ్లు బయలుదేరినని మోషేతో సెలవీయగా, మోషే మోషే ఇశ్రాయేలు పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను.
మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలుల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను.
చాలు చాలు. ఇక్కడేమంటున్నా తర్వాత వీళ్ళు ఐగుప్తు దేశం బయటకు వచ్చేస్తారు, ఎర్ర సముద్రం కూడా బయలు దాటి బయటకు వచ్చేస్తారు. ఇక్కడ ఏం చేస్తారంటే సీను అరణ్యం దాటి రెఫీదీం దగ్గరకు వస్తారు. రెఫీదీం దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి తాగడానికి మనుషులు దొరకవు. తాగడానికి మనుషులు దొరకవు. వాళ్ళు ఏమంటారంటే మోషేతో, అరే నువ్వు ఎందుకు తీసుకొచ్చావు మమ్మల్ని, మేము అక్కడే ఉండేవాళ్ళం కదా, ఇక్కడ తీసుకొచ్చావు, మాకు తాగడానికి నీళ్ళు లేవు అని మోషే మీద తిరగబడతారు అనమాట. వాడు మోషే ఏం చేస్తాడంటే దేవునికి మొరపెడతాడు, ఈ దేవా నువ్వు తీసుకురమ్మన్నావు తీసుకొచ్చాను, ఇక్కడ నీళ్ళు లేవంటున్నారు, వీళ్ళు కొంతసేపు నన్ను రాళ్ళు వేసి కూడా చంపేసేటట్టున్నారు. అంటే ఇక్కడ దేవుడు ఏమంటాడంటే, అక్కడ హోరేబులో బండ ఉంది కదా, ఆ బండ మీద నేను నేను నిల్చుంటాను, నీ దగ్గర కర్ర ఉంది కదా, ఆ ఎర్ర సముద్రాన్ని కొట్టిన కర్ర ఉంది కదా, ఆ కర్రను తీసుకొచ్చి ఏం చేయమంటాడు? ఏమంటాడు ఆ కర్రను తీసుకొచ్చి కొట్టమంటాడా?
నీవు ఆ బండను కొట్టగా
ఆ నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు నీళ్లు వస్తాయి అంటాడు.
ప్రజలు తాగుటకు దానిలో నుండి
మోషే ఏం చేస్తాడు?
మోషే తీసుకెళ్ళి ఏం చేస్తాడు? కర్రతో కొడతాడు, నీళ్ళు వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తే ఇక్కడ మోషేతో ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడారు మోషేతో?
తండ్రి దేవుడు.
యెహోవా మాట్లాడాడు. మోషేతో ఎవరు మాట్లాడాడు? యెహోవా మాట్లాడాడు. ఆయన ఏమన్నాడంటే, నేను ఆ బండ మీద ఉంటాను, నువ్వు వెళ్ళి ఆ బండ మీద ఉంటాను, నువ్వు వెళ్ళి ఆ బండను కొట్టు, ఆ బండలోంచి నీళ్ళు వస్తాయి అంటాడు. అంటే ఇక్కడ మోషేతో మాట్లాడింది ఎవరు? యెహోవా మాట్లాడాడు. అంటే ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు నడిపించేది ఎవరు? యెహోవా మా నడిపిస్తున్నాడు. యెహోవా నడిపిస్తున్నాడు. యెహోవా మాట్లాడాడు, ఆ బండ మీద నేను ఉంటాను, నువ్వు వెళ్ళి కొట్టు, అప్పుడు నీళ్ళు వస్తాయి అంటాడు. అయితే ఈ యెహోవా ఎవరని మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు.
అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండి వారందరూ సముద్రములో నడిచిపోయిరి.
అదేదనగా మన పితరులందరూ మేఘం కింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి.
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిసము పొందిరి.
అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తీసం పొందిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి.
ఏలయనగా తమ్మను ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే. చాలు చాలు. ఇక్కడ ఇది ఎవరు అన్నది ఇక్కడ పౌలు గారు చేస్తున్న క్లారిటీ. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు, ఇది ఎంతో మీరు తెలుసుకోవాలి అని చెప్తున్నాడు.
ఇష్టం.
ఇష్టం ప్రజలకు చెప్తున్నాడు ఆయన. ఏ మీరందరూ ఈ సంగతి తెలుసుకోవాలి అంటున్నాడు. ఇంకేమంటున్నా అంటే మన పితరులందరూ మేఘం కింద ఉన్నారు, సముద్రంలో నడిచిపోయారు అంటున్నాడు. అంటే మేఘం కింద ఎప్పుడు ఉన్నారు వీళ్ళు? వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు పగలు మేఘ స్తంభము, రాత్రి అగ్ని స్తంభంలో దేవుడే నడిపించాడు, వాళ్ళు తోడుగా ఉన్నాడు. అలాగే సముద్రంలో నడిచిపోయారు అంటున్నాడు. అలాగే ఇంకేమన్నా అంటే అందరూ కూడా మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్టిజం పొందిరి. ఏం చేశారంటే వాళ్ళందరూ మోషేని బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్టిజం పొందారండి.
మేఘములో బాప్తిసం పొందారు.
ఎప్పుడు బాప్టిజం పొందారు వాళ్ళు?
సముద్రం రెండు పాయలుగా విడిపోయినప్పుడు
సముద్రం ఎప్పుడైతే సముద్రం ఎప్పుడైతే వాళ్ళు నడుస్తున్నారో నీళ్లు వాళ్ళ తలల మీదుగా ఉన్నాయంట. అంటే వాళ్ళందరూ కూడా అక్కడ నీటి బాప్తిజం పొందారు. ఇంకేమన్నాడు?
పగలు మేఘస్తంభం,
మే మే ఇంకేమన్నా నీ సముద్రంలోను మేఘంలోను బాప్టిజం పొందారంట.
మేఘము
మేఘంలో బాప్టిజం పొందడం ఏంటి?
పగలు మేఘస్తంభమై
ఆ మేఘంలో బాప్టిజం పొందడం దేనికి సాదృశ్యం అంటే, మేఘం దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యం, పరిశుద్ధాత్మకి సాదృశ్యం అన్నమాట.
పరిశుద్ధాత్మ
అందుకే అందరు మోషేని బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్టిజం పొందారు. అలాగే ఇక్కడ ఏమన్నాడే, అందరూ తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన ఆహారం ఒకే ఆహారం తిన్నారంట. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయం పానం చేశారు. ఆహారం ఒకే ఆహారం, ఒకే పానీయం, ఆత్మ సంబంధమైన. అలాగే తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధాన్ని బండలోని తాగిరి, ఆ బండ క్రీస్తే. అంటే తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోని త్రాగిరి అంటే అక్కడ అక్కడ నిర్గమకాండం పదిహేడు అధ్యాయంలో ఏమంటాడు? ఆ బండ మీద నేను ఉంటాను అంటాడు. అక్కడ ఎవరు మాట్లాడారు? యెహోవా మాట్లాడాడు. ఆ బండ మీద నేను ఉంటాను, ఆ బండని మీరు కొట్టు. మోషేతో ఏమంటాడు? ఆ బండను కొట్టు, అప్పుడు నీళ్ళు వస్తాయి అంటాడు. అక్కడ ఎప్పుడైతే మోషే కొట్టాడు ఆ బండలోంచి ఏమొచ్చినాయి? నీళ్ళు వచ్చినాయి. కానీ ఇక్కడ ఏమంటాడు? తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధ ఆత్మ సంబంధమైన బండలోని తాగిరి, ఆ బండ క్రీస్తే.
క్రీస్తే.
అంటే ఇక్కడ నిర్గమకాండ పదిహేడో అధ్యాయంలో మోషేతో మాట్లాడింది ఎవరు?
క్రీస్తు వారే.
క్రీస్తే మాట్లాడాడు. ఇది ఇది వందకు వంద శాతం ప్రూఫ్ అనమాట ఇది. అది అంటే ఇక్కడ మోషేకు కూడా ప్రత్యక్షమైంది ఎవరు అంటే క్రీస్తు వారే. పాత నిబంధనలో ఇలా యెహోవా దూతగా, యెహోవాగా, యెహోవా దూత అంటే ఇంగ్లీష్ బైబిల్లో చూసి the angel of the Lord అని ఉంటుంది. అదే గాబ్రియేలు కానీ మిఖాయేలు కానీ the angel angel అంటాడు అంతే. కానీ ఇక్కడ యెహోవా దూత అంటే the angel of the Lord, యెహోవా దూత అనమాట. అంటే ఇలా యెహోవా దూతగా యెహోవాగా ప్రత్యక్షమైంది ఎవరు అంటే క్రీస్తు వారే. అలాగే కొంతమంది ఏమంటారంటే యెహోవా దూత అంటే అది మామూలు దూత అండి, దేవుడు కాదు అని చెప్పేసి వాదన చేస్తూ ఉంటారు. అయితే చూద్దాం యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వచనాలు.
అందుకు వారు, నీవే వాని శిష్యుడవు, మేము మోషే శిష్యులము.
అందుకు వారు, నీవే వాని శిష్యుడవు, మేము మోషే శిష్యులము, దేవుడు మోషేతో మాట్లాడినని మేమెరుగుదుము గాని
దేవుడు మోషేతో మాటలాడినని ఎరుగుదుము గాని వీడెక్కడ నుండి వచ్చెనో ఎరుగమని చెప్పి వానిని దూషించిరి.
వీడెక్కడి నుండి వచ్చెను ఎరుగమని చెప్పి వానిని దూషించి. చాలు చాలు. ఇక్కడ ఇక్కడ ఇశ్రాయేలు అంటున్నారు. ఎవరితో మాట్లాడుతున్నారు ఇది? ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒక స్వస్థత చేస్తాడనమాట. ఎవరికి స్వస్థత చేశాడు? ఎవరికి స్వస్థత చేస్తాడు ఈ అధ్యాయంలో? ఒక గుడ్డివాడు, పుట్టి గుడ్డివాడు అనమాట. ఆ గుడ్డివాడిని స్వస్థపరుస్తాడు యేసుక్రీస్తు వారు. స్వస్థపరిచిన తర్వాత వాళ్ళ గుడ్డివాడిని పిలిచి మొత్తం క్రాస్ ఎగ్జామినేషన్, మన నిజంగా జరిగిందా లేదా, నువ్వు నిజంగా గుడ్డివాడేవా కదా అని చెప్పేసి వాడిని పిలిచి అడిగితే చెప్తాడు. వాళ్ళు ఏం చేస్తారు, నమ్మక వాళ్ళ తల్లిదండ్రులు పిలుస్తారు. మళ్ళీ పిలిచి నిజంగా మీ అబ్బాయి అయినా నిజంగా గుడ్డాడు పుట్టాడా, నిజంగా చూస్తున్నాడా అంటే వాళ్ళు ఏమంటారంటే ఎవరైనా ఈయన ఈయనే క్రీస్తుని ఒప్పుకుంటే వెలేస్తారనమాట. అప్పుడు వాళ్ళు ఒక రూల్ తీసుకొచ్చారు. అప్పుడు వాళ్ళు ఏమంటారు, మాకు మాకు తెలియదు, వాడు వయసు వచ్చింది, వాడిని అడుగు వాడిని అడుక్కోండి అని చెప్తారు వాళ్ళు. మరలా వాడిని పిలిచి అడిగితే వాడు ఏమంటాడంటే, ఇందాక చెప్పాను మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు నన్ను, మీరు కూడా ఆయన ఆయన శిష్యులు అవ్వాలా అంటే అంటే వాళ్ళు ఏమంటారంటే, నువ్వే వాని శిష్యుడు, మేము మోషే శిష్యులం, మేము మోషే శిష్యులం, నువ్వే వాని శిష్యుడు, దేవుడు మోషేతో మాట్లాడి మేము ఎరుగుదాం.
క్రీస్తు శిష్యురాలు.
ఇశ్రాయేలు ప్రజలంతా ఒక స్టేట్మెంట్ ఇస్తారు, ఏమంటున్నారు? దేవుడు మోషేతో మాట్లాడాడు. అంటే ఇక్కడ మాట్లాడింది మోషేతో ఎవరు? దూత కాదు. ఎవరు మాట్లాడారు?
దేవుడు దేవుడు
క్రీస్తే.
దేవుడే మాట్లాడాడు. అంటే దేవుడు అంటే క్రీస్తే మాట్లాడాడు. అంటే ఇక్కడ మాట్లాడింది మామూలు దూత కాదు, యెహోవా దూత. ఆయన ఎవరంటే క్రీస్తు వారు అనమాట. అంటే పాత నిబంధనలో ఇలా యెహోవా దూతగా యెహోవాగా ప్రత్యక్షమవుతూ వచ్చింది ఎవరంటే క్రీస్తు వారే అనమాట.
అందుకే మీకా రాసిన గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వచనంలో కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, అది కూడా చూద్దాం.
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు నా కొరకు ఇశ్రాయేలుని ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమవుచుండెను.
ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుచుండెను. చాలు చాలు. ఇక్కడ బెత్లెహేం ఎఫ్రాతా, మనం మన క్రిస్మస్ మెసేజ్లో కూడా చెప్పుకున్నాం. బెత్లెహేం ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను. యూదావారి కుటుంబంలో స్వల్ప గ్రామం. ఎందుకు స్వల్ప గ్రామం అన్నాడు బెత్లెహేంని? బెత్లెహేంలో అప్పుడు యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఎంతమంది జనాభా అంటే వెయ్యి మంది ఉండేవాళ్ళు అంట, అంతే, చిన్న గ్రామం. యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వచ్చును. అది ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ? తండ్రి మాట్లాడుతున్నాడు. నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఆయన పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుచుండెను. అంటే పురాతన కాలం మొదలు నుంచి, స్టార్టింగ్ నుంచి కూడా పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుచుండెను.
ప్రత్యక్షమవుచుండెను.
అంటే ఇలా ఇలా అబ్రహాం దగ్గర, అబ్రహాం గారి దగ్గరికి, మోషే గారి దగ్గరికి, ఇస్సాకు దగ్గరికి, యాకోబు దగ్గరికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యక్షమవుతూ వచ్చింది ఎవరు?
క్రీస్తు వారు.
క్రీస్తు వారే. అంటే క్రీస్తు వారు కొత్త నిబంధనలోనే ఈయన ఉన్నాడని కాదు, పాత నిబంధనలో కూడా ఇలా మాట్లాడకుండా వచ్చింది ఈయన అనమాట. అందుకే ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన దైవత్వం ఉన్న వ్యక్తి, దేవుడు అనమాట. అందుకే అది దేవుడు వాక్యాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.